హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క Zafar Education యాప్లో కూడా అందుబాటులో ఉంటాయి. మీరు తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో అండ్ Zafar Education యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటి యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. మీరు తప్పకుండా దాంట్లో జాయిన్ అయినట్లయితే మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అనేటివి అక్కడ Zafar Education ఫ్రీగా అందిస్తుంది. ఆల్రెడీ డైలీ నేను షేర్ చేస్తున్నాను. సో ఇంకెవరైనా ఉంటే జాయిన్ కావాలి అనుకున్నవారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో లింక్ ఉంది, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా యాప్ యొక్క లింక్, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. సో అక్కడ నుండి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్స్లు, short notes, revision notes Zafar Education అందిస్తుంది ఫ్రీగానే. సో మీకు ఇవి అన్నీ కావాలి అంటే మీ యొక్క సపోర్ట్ కంపల్సరీ కావాలి మిత్రమా. మీ యొక్క సపోర్ట్ని Zafar Education కోరుకునేది. వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇలా భర్తీ చేస్తే అలా ఖాళీ అవుతున్నాయి. ఇక్కడ రెండో విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకటి, టెట్ ఎగ్జామ్కి ఇంకా చాలా తక్కువ టైం ఉంది మిత్రమా. సో ఈ తక్కువ టైంలో మీరు భయం అనేది తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్తున్నాను ఏంటంటే, ఒక సబ్జెక్టు రాని సబ్జెక్టు మనకు ఉంటుంది. సో ఆ సబ్జెక్టు ఒక ఎఫెక్ట్ అనేది మిగతా సబ్జెక్టుల మీద పడకుండా చూడండి. సో ఇంకో సబ్జెక్ట్ మీకు వస్తలేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో మీకు ఎంత చదివినా ఆన్సర్లు చేసేటప్పుడు రాంగ్ అవుతున్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ యొక్క సబ్జెక్ట్ ఎఫెక్ట్ మనకు వచ్చే సబ్జెక్టుల మీద పడకూడదు. సో ఆ యొక్క టెన్షన్, ఆ యొక్క భయంతో వేరే సబ్జెక్టుల మీద పడకూడదు. నేను ఏం చెప్తున్నానంటే వచ్చే సబ్జెక్టులు ఏవైతున్నాయో వాటిలో మనం పర్ఫెక్ట్ అయితే చేయాలి. కాబట్టి వాటిని పర్ఫెక్ట్గా రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. రాని సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానికి కొంత టైం తగ్గించినా నో ప్రాబ్లం మిత్రమై. తక్కువ టైంలో మీకు ఎన్నిసార్లు చదివినా అది అర్థం అవుతలేదు అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో సో దాన్ని కొద్దిగా తక్కువ టైం కేటాయించుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే దాని యొక్క ఎఫెక్ట్ మిగతా సబ్జెక్టుల మీద పడకూడదు, మనకు వచ్చే సబ్జెక్టుల మీద పడకూడదు అనేది నేను చెప్తున్నాను. రైట్, దీని మీద క్లారిటీగా మనం నెక్స్ట్ సండే నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే టెన్షన్ ఫ్రీగా ఉండండి. సో Zafar Education సపోర్ట్గా ఉంటుంది మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే, ఇలా భర్తీ చేస్తే అలా ఖాళీ అవుతున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడిన సమన్వయం, అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ, రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్న చాలామంది అభ్యర్థులు, ముందు చిన్న పోస్టులు భర్తీ చేయడంతో వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు, తర్వాత పెద్ద పోస్టు వస్తే చిన్న పోస్టులను వదిలేస్తున్న తీరు, దీంతో నోటిఫికేషన్లు ప్రకటించిన పోస్టులో భారీగా అయితే ఖాళీలు అనేటివి ఏర్పడుతున్నాయి.
ఎగ్జాంపుల్గా మీకు గత ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖలో 53,000 ఉద్యోగాలు భర్తీ అయితే అందులో సుమారు 10,000 మంది పోస్టులు ఖాళీగా మిగిలిపోయాయి. గురుకులాల్లో దాదాపుగా 8,304 ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో 2,000కు పైగా ఖాళీ అయినాయి. కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల లభ్యత లేకపోవడంతోనూ భర్తీ కాని పోస్టులు ఉన్నాయి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొత్తం 11,536, తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో 6,956, గురుకుల విద్యా సంస్థలో 8,304, డిఎస్సి ద్వారా 10,006 పోస్టులను, తెలంగాణ రాష్ట్ర పోలీసు నియామకాల సంస్థ 16,067, సో ఇతర పోస్టులు మొత్తం 441, మొత్తం 53,310 ఖాళీల నిమిత్తం దీనిలో 10,000 ఖాళీలు అనేటివి ఏర్పడడం అనేది జరిగింది. సో రెండు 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 పోస్టులకు ఎంపికైన వారు అన్ని డిపార్ట్మెంట్లు చూసుకుంటే ఒక 10,000 గవర్నమెంట్ జాబ్స్ ఇంకా మిగిలి ఉన్నాయి. దాంట్లో పాఠశాల విద్యాశాఖల్లో కూడా ఒక 400 to 500 పోస్టులు అనేటివి మిగిలి ఉన్నాయన్నట్టు సమాచారం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి దాంట్లో ఇలా బ్యాక్లాగ్ అనేటివి అవుతున్నాయి. సో అవరోహణ క్రమాన్ని ప్రకటించాలని టీజీపీఎస్సీ అయితే భావిస్తే నెక్స్ట్ గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 రిజల్ట్, గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 రిజల్ట్ వస్తాయి. సో మన గ్రూప్ 3 ఎగ్జామ్ అయింది, గ్రూప్ 1 అయింది, సో గ్రూప్ 2 ఎగ్జామ్ అవుతుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ అయిన తర్వాత మీకు గ్రూప్ 1 రిజల్ట్ వస్తుంది, తర్వాత గ్రూప్ 2 వస్తుంది, తర్వాత గ్రూప్ 3 వస్తుంది. సో ఆ విధంగా పాటిస్తామని టీజీపీఎస్సీ చెప్పింది. రైట్, ఇన్ ఫ్యూచర్లో అన్ని డిపార్ట్మెంట్లో ఇటు డిఎస్సి కావచ్చు, మిగతా దాంట్లో కూడా కావచ్చు. సో డిఎస్సి పాఠశాల విద్యాశాఖలో ఒక విధానాన్ని ప్రకటించారు. డిఎస్సిలో ఎస్ఏ, ఎస్జిటి ఇద్దరు సెలెక్ట్ అయితే వారు ఏం చేశారంటే వాళ్ళ విల్లింగ్ తీసుకొని ఒకటే దానికి సెలెక్ట్ చేయడం అనేది డిఎస్సిలో జరిగింది. కానీ డిఎస్సిలో జాబ్లో జాయిన్ అయిన తర్వాత వేరే జాబ్ వచ్చిన అభ్యర్థులు వెళ్ళిపోయారు. రేపు ఫ్యూచర్లో కూడా డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైనా కన్నా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వస్తే వాటి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ చాలామంది కొంతమంది ఎస్జిటీలు గ్రూప్ 4కి కూడా వెళ్ళిపోవడం కూడా జరిగింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, తెలుగు మీడియం కనుమరుగవుతుంది. బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపు పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఈసారి 1వ తరగతిలో 0.33% తెలుగు మీడియం అడ్మిషన్లు, సర్కారు బడుల్లోనూ 6.71%కే పరిమితం. 2008 నుంచి సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియం, 2014 తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం. ఈసారి గవర్నమెంట్ స్కూల్లో 10% లోపే తెలుగు అడ్మిషన్లు, రెండో తరగతిలో 11%, ఏడో తరగతిలో 14%, అదేవిధంగా 10వ తరగతిలో 24% మాత్రమే తెలుగు మీడియం ఉన్నారు. ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్ళలో అంతా ఆంగ్లమయమే. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని నేను గమనించినట్లయితే ప్రభుత్వ స్కూళ్ళలో ముఖ్యంగా అయితే తెలుగు మీడియం అనేది ఆల్రెడీ నడుస్తూ ఉంది. రైట్, ఇక్కడ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వచ్చే మార్పులలో ప్రధానమైన మార్పు ఏంటంటే అన్ని స్కూళ్ళలో ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అని చెప్పారు, కానీ నెక్స్ట్ అకాడమిక్ దాన్ని పక్కడబందీగా చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి స్కూల్లో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చేసే ప్రయత్నం ప్రభుత్వ స్కూళ్ళలో జరుగుతుంది. రెండో మార్పు ఏంటి అంటే ఇక్కడ అన్ని స్కూళ్ళలో షిఫ్టింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. అన్ని జిల్లాలలో ఎక్కడైతే టీచర్స్ ఎక్కువ ఉన్నారు, ఎక్కడైతే పిల్లలు తక్కువ ఉండి టీచర్స్ ఎక్కువ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో 30 మంది పిల్లలు ఉన్నారు, అక్కడ 4 పోస్టులు శాంక్షన్ అయి ఉన్నాయి అనుకోండి టీచర్ పోస్టులు. ఈ 4 పోస్టులలో 2 పోస్టులను ఇక్కడ ఉంచేసి 2 పోస్టులను వేరే స్కూల్ ఎక్కడ అవసరం అక్కడికి షిఫ్ట్ అనేది చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక జిల్లాలో ఈ యొక్క ప్రక్రియ ఆల్రెడీ దీనికి సంబంధించిన ఆర్డర్ కూడా నిన్న రిలీజ్ చేసి ఆ యొక్క స్కూల్లో ఉన్న పోస్టింగ్స్ని, ఆ టీచర్స్ని ఎక్కడ అవసరందో, సో సర్ప్లస్ టీచర్ ఎక్కడైతే ఉన్నారో, సో ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ పిల్లలు ఎక్కువ ఉన్నారో వాడికి అక్కడికి వారిని పంపించడం అనేది జరిగింది, శాశ్వతంగా, తాత్కాలికంగా కాదు. సో దీని ద్వారా పోస్టులు అనేటివి తగ్గే అవకాశం అయితే ఉంది మిత్రం. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం అది ఏ జిల్లా ఇక్కడ అనేది. రైట్, ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించి మిత్రం. ఖమ్మం జిల్లాలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఎక్కువగా ఉన్న ఉపాధ్యాయులను శాశ్వతంగా వేరే పాఠశాలకు పోస్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇదే నేను చెప్తున్నాను ఫస్ట్ నుండి. సో ఇక్కడ జరిగే మార్పులు స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన మార్పులు అనేటివి ఒక్కొక్క జిల్లాలో స్టార్ట్ అవుతున్నాయి. ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ షిఫ్టింగ్, రేషనలైజేషన్ అని అంటారు కదా, సో ఆటోమేటిక్గా అదే ఇది. సో ఇది జరిగింది ఆడ. నిన్న గవర్నమెంట్ ఆర్డర్ DO గారు రిలీజ్ చేశారు. అది మన గ్రూప్లో కూడా నేను షేర్ చేయడం జరిగింది, మళ్ళీ ఒకసారి షేర్ చేస్తాను. ఆ స్కూళ్ళతో ఆ టీచర్స్ పేరుతో సహా ఏ స్కూల్కి వెళ్ళాలి అనేది కూడా దాంట్లో ఉంది. ఇంతకుముందు తాత్కాలికంగా ఉండే, సో ఇప్పుడు పర్మనెంట్గా ఆ యొక్క టీచర్ అదే స్కూల్లో ఉండాలి. సో ఇది రేషనలైజేషన్ ప్రక్రియ అనేది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జరుగుతుందని చెప్తున్నాను. సో అది కంపల్సరీ జరుగుతుంది. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి, ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఈ ఖమ్మం జిల్లాలో చూడండి, గత డిఎస్సిలో చాలా దాదాపు ఒక 1000 పోస్టుల దగ్గర దగ్గర ఉండేను మన ఖమ్మం జిల్లాలో. నెక్స్ట్ డిఎస్సిలో ఆ జిల్లా పోస్టులు అయితే అంటే 1000 పోస్టులు అయితే ఉండకపోవచ్చు. సో కొద్దిగా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది, రేషనలైజేషన్ చేస్తున్నారు. సో ఈ అన్ని పోస్టులు పోగా మిగిలిన పోస్టులను నెక్స్ట్ డిఎస్సిలో వేస్తారు. గవర్నమెంట్ ఏం చెప్తుంది, 6000 తోటి డిఎస్సి వేస్తామని చెప్తుంది. సో 6000 తోటి పోస్టులు వేసినప్పుడు మనకు ప్రతి డిస్టిక్లో ప్రతి జిల్లాలో పోస్టులు అనేటివి ఉంటాయి, కానీ చాలా తక్కువగా ఉంటాయి. అది మనకు తెలుసు, మనం గతంలో చూసాం ఆల్రెడీ. 5000 తోటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎలా ఉండేనో సో యాజ్ it ఈస్గా అలానే ఉండే అవకాశం. కాబట్టి ప్రభుత్వం ఈ రేషనలైజేషన్ చేసిన వేకెన్సీస్ అనేటివి చాలా ఉన్నాయి, ఎందుకంటే రిటైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి, ప్రతి డిఎస్సిలో బ్యాక్లాగ్స్ ఉంటున్నాయి. సో అవన్నిటిని తీసుకుంటే దాదాపు ఒక 15,000 ఖాళీలు అనేటివి ఈజీగా ఉంటాయి. కాబట్టి ఈ 15,000 ఖాళీలను నింపినట్లయితే ప్రతి ఒక్క అభ్యర్థికి ఇటు విద్యార్థికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది, అటు నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ బీఎడ్ అభ్యర్థులకు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయి. కాబట్టి వారి యొక్క డిమాండ్ ప్రకారం తప్పకుండా వారికి కూడా 100% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసినట్లయితే వారికి కూడా చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. రైట్, ఇక్కడ స్టూడెంట్స్ ఎందరు, టీచర్లు ఎందరు లెక్కలు తీస్తున్న విద్యాశాఖని. సో ఆల్రెడీ అది నిన్న పేపర్లో వచ్చింది. నిన్న కొన్ని విషయం ఏంటంటే ఆల్రెడీ ఈ డిస్టిక్కి ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ ఈ షిఫ్టింగ్ ప్రక్రియ అనేది జరిగిపోయింది. శాశ్వతంగా వాళ్ళు వేరే స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఆ స్కూల్లో ఉన్న పోస్టులు అనేటివి ఇప్పుడు ఉండవు, నెక్స్ట్ డిఎస్సిలో చూపించరు. మరి అక్కడికి వేరే స్కూల్కి వెళ్ళిన దానికి చూపిస్తారంటే సో అక్కడ ఆల్రెడీ టీచర్స్ ఉంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు కదా. సో దీని ద్వారా ఏమవుతుంది, పోస్టులు అనేటివి తగ్గుతాయి. సో రేషనలైజేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ డిఎస్సి ఉంటుంది. నెక్స్ట్ డిఎస్సి నేను అందుకే ఏమంటున్నామంటే ఒక 1 month 2 months late అయినా కానీ పోస్టులు అనేటివి మినిమం ఒక 10,000 to 15,000 vacancies తోటి వేసినట్లయితేనే సో చాలా బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం. మొత్తానికైతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చాలా మార్పులు రాబోతున్నాయి. ప్రతి ఒక్క క్లాస్కో టీచర్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో విద్యా కమిషన్ అయితే తిరుగుతుంది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వచ్చే మార్పులు అయితే ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం ఆల్రెడీ ఉంది. సో నెక్స్ట్ అక్కడ క్లాస్కో టీచర్ని ఇవ్వడం అనేది చాలా పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో దాంట్లో భాగంగానే షిఫ్టింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. నెక్స్ట్ మీకు జూన్ కల్లా దాదాపుగా ఒకే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి దగ్గర కిలోమీటర్ లోపు చాలా స్కూల్ ఒక 2-3 స్కూళ్ళు ఉంటే దాని దగ్గరలో ఉన్న స్కూల్లో దాన్ని విలీనం చేయడం కూడా జరుగుతుంది. సో అది విలీనం చేసిన తర్వాత అక్కడ క్లాస్కో టీచర్ని ఇస్తారు కంపల్సరీ. 5 తరగతులు ఉంటే క్లాస్కు ఐదుగురు టీచర్లు అనేది ఉండాలనేది సో ముఖ్యమైన అంశంగా కనిపిస్తూ ఉంది. ఈ మధ్యలో జరిగినటువంటి మీటింగ్స్లలో విద్యా కమిషన్ చైర్మన్ గారు చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయాలు కూడా ఇవే. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో దాదాపుగా 580 మంది టీచర్లను ఆల్రెడీ వేరే స్కూళ్ళకు పంపించడం కూడా జరిగింది రాష్ట్రంలో. నెక్స్ట్ మీకు ప్రతి జిల్లాలో సర్ప్లస్ టీచర్లని శాశ్వతంగా పోస్టింగ్ని వేరే స్కూల్కి షిఫ్ట్ చేయడం అనేది జరగబోతుంది. ఆల్రెడీ ఒక జిల్లా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ జిల్లాలంటే 1 by 1 అనేటివి అవుతాయి మిత్రమా. నెక్స్ట్ మీకు తొందరలోనే డిస్టిక్ ఖాళీలు ఎన్ని ఉన్నాయి, జిల్లాల వారికి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, టీచర్లు అనేది కూడా మీకు తొందరలోనే అందుబాటులో వస్తాయి. ఎందుకంటే ఈ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత మనకు క్లియర్ వేకెన్సీస్ అనేటివి తెలుస్తాయి. ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని ఉంటాయి అనేది క్లియర్గా మీకు నేను అందించే ప్రయత్నం కూడా చేస్తాను. సో గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సర్కారు బడిపై పక్కడ్బందీ పర్యవేక్షణ, అన్ని మండలాలకు ఎంఈఓల నియామకం, రోజు 2 పాఠశాలలు తనిఖీ చేసి యాప్ల వివరాలను నమోదు చేయాలని విద్యాశాఖ చెప్పింది. నెక్స్ట్ ప్రతి స్కూల్లో టీచర్స్ యొక్క ఫొటోస్ని కూడా ఉండాలి, ప్రభుత్వ టీచర్లు అనేది కూడా ఒక గవర్నమెంట్ ఆర్డర్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ 18న యూపీఎస్సీ చైర్మన్తో టీజీపీఎస్సీ భేటీ అవుతుంది. అదేవిధంగా 19న ఎస్ఎస్సి చైర్మన్ తోటి సమావేశం, పరీక్షల నిర్వహణ మూల్యాంకనంపై చర్చ అయితే జరగబోతుంది. రెండవ విషయం, మీకు టెట్కి సంబంధించిన మెగా గ్రాండ్ టెస్ట్ను Zafar Education ఫ్రీగా అందిస్తుంది. Mega grand test Zafar Education ఫ్రీగా దాదాపుగా 5 నుంచి 10 ఫ్రీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ప్రతి ఒక్క అభ్యర్థి యాప్ని డౌన్లోడ్ చేసుకుని Zafar Education యాప్లో మెగా గ్రాండ్ టెస్ట్లు, మెగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేటివి ఉంటాయి.
అవి మన యొక్క యాప్ యొక్క లింక్ వాట్సాప్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరి గ్రాండ్ టెస్ట్లను రాయండి. చాలా క్వాలిటీ గ్రాండ్ టెస్ట్, ఫ్రీగా 150 క్వశ్చన్స్ ఉంటాయి, 115 మినిట్స్ టైం ఉంటుంది. మీరు ఎగ్జామ్లో పాల్గొనండి, దాని తర్వాత సబ్మిట్ చేయండి. మీ యొక్క మార్క్స్, మీ యొక్క ర్యాంక్ కూడా వస్తుంది. మీరు ఒక 5000 మెంబర్ రాసినట్లయితే దాంట్లో మీ ర్యాంక్ ఎంత అనేది కూడా మీకు డిస్ప్లే కావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ Zafar Education ఫ్రీగానే అందిస్తుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లని యూటిలైజ్ చేసుకోండి మిత్రమా. మంచి క్వాలిటీ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఒకవేళ ఈ 5 గ్రాండ్ టెస్ట్లను రాసినట్లయితే, ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు తప్పకుండా మీకు ఫైనల్ ఎగ్జామ్లో చాలా ప్లస్ అవుతుందనేది కంపల్సరీగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే తయారు చేసేటువంటి క్వశ్చన్ ప్రతీదీ టెక్స్ట్ బుక్ నుండి తయారు చేస్తారు ఫైనల్ ఎగ్జామ్లో. మేము కూడా ఆల్మోస్ట్ ప్రతి క్వశ్చన్ బయటికి పోకుండా ప్రతీది టెక్స్ట్ బుక్లో ఉన్న అంశంతో క్వశ్చన్ తయారు చేస్తున్నాం. సో మళ్ళీ అదేవిధంగా ప్రతి ఒక్క అంశాలు కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది డైలీ గ్రాండ్ టెస్ట్లలో. సో ఇప్పుడు ఈ గ్రాండ్ టెస్ట్లో కూడా ముఖ్యమైన అంశాలు ఎక్కడ ఉన్నాయి, సో ఎక్కడ నుండి క్వశ్చన్స్ మనకు రిపీట్ అవుతున్నాయి గతంలో, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అని కంపల్సరీగా రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. Thank you, thank you so much.